శ్రీ లలిత దసరా శరన్నవరాత్రులు సిరీస్ పేరుతో అమ్మవారి పాటలకు రూపకల్పన చేయడం ప్రారంభించామని సింగర్ శ్రీ లలిత అన్నారు. ఈ ఏడాది రామవరప్పాడు రింగ్ రోడ్ వద్ద అమ్మవారి సెట్ను ఏర్పాటు చేసి సరికొత్త పాటలతో అందరూ అమ్మవారికి దగ్గరయ్యేలా చేయనున్నట్లు చెప్పారు. తన ప్రయాణానికి ఎంఎస్ సుబ్బలక్ష్మి, ముని మనవరాళ్ల ఐశ్వర్య, సౌందర్యలు తోడు కావడం మరింత బలం చేకూరినట్లుందన్నారు. దసరా శరన్నవరాత్రులకు ఏటా సరికొత్త పాటలను సమాజానికి అందించడం జరుగుతుందంటున్న సింగర్ శ్రీ లలితాశ్రీతో మా ప్రతినిధి నాగశ్రీ ఫేస్ టు ఫేస్.
సంవత్సరాలుగా కూడా దసరాకి సంబంధించి స్పెషల్ నవరాత్రి సిరీస్ అయితే జరుగుతూ ఉంటుంది. అది ఎవరి చేతుల మీదుగా జరుగుతుంది అనేది కూడా మీకు చెప్తాను. అలాగే సింగర్ శ్రీలలిత మనకి పాడుతా తీయగా, అలాగే బోల్ బేబీ బోల్లో చాలా సుపరిచితమైన సింగర్, చాలా మంచి మంచి పాటలు పాడుతూనే అందరికీ సుపరిచితురాలైన తిను 7th series అంటే 6th సిరీస్లు కంప్లీట్ చేసుకొని 7th సిరీస్తో మన ముందుకు రాబోతున్నారు. ఈసారి దసరా అనేది చాలా స్పెషల్, విజయవాడ ఉత్సవం కూడా జరుగుతుంది కాబట్టి మరీ కాస్త స్పెషల్గా చేస్తూ ఈసారి ఎన్నెన్ని స్పెషల్స్ ఉన్నాయో ఆ మాటలను అడిగి తెలుసుకుందాం. హలో, సో దసరా అంటే విజయవాడ ప్రజలకే కాదు దేశం అంతటా కూడా చాలా స్పెషల్ ఫెస్టివల్ అసలు. సో దాన్ని చాలా బాగా చేస్తున్నారు ఈసారి.
అవునండి.
మీరు ఈ నవరాత్రి సిరీస్ని ఎట్లా చేయబోతున్నారు, ఎటువంటి కార్యక్రమాలు నిర్వహించబోతున్నారు?
ముందుగా అందరికీ నమస్కారం అండి. దసరా అనేది నాకు కూడా చాలా స్పెషల్. ఎందుకంటే గత 6 సంవత్సరాలుగా నిర్విరామంగా ఈ నవరాత్రి సిరీస్ అంటే అమ్మవారి మీద ఒక 10 పాటలు పాడుతూ నేను నా యూట్యూబ్ ఛానల్ శ్రీలలిత సింగర్ దీనిలో అప్లోడ్ చేయడం జరుగుతుంది. అంతే రెస్పాన్స్ వస్తుందండి. గత సంవత్సరం అయితే 9 కోట్ల మంది 90 మిలియన్ వ్యూస్ అనేవి ఛానల్కి వచ్చాయి ఆ దసరా పాటలకి. సో ఈ సంవత్సరం కూడా అంతే అద్భుతంగా ఉండబోతోంది. అంటే నిజంగా ఇంద్రకీలాద్రి అమ్మవారు దుర్గమ్మ, ఆవిడ్ని దర్శించుకోలేని వారు ఈ వీడియో చూస్తే ఖచ్చితంగా ఆవిడ దర్శనమిస్తారు. అంత స్పెషల్గా ఈ విజువల్స్ అనేవి మేము ఈసారి ప్లాన్ చేయడం జరిగింది. చాలా చాలా సంతోషంగా ఉంది. అలాగే లాస్ట్ వీడియోలో great grand daughters of MS Subbalakshmi గారు, ఐశ్వర్య గారు, అలాగే సౌందర్య గారు, వాళ్ళిద్దరితో కూడా నేను కొలాబరేట్ చేసి ఒక కీర్తన రిలీజ్ చేయడం జరుగుతోంది. సో చాలా హ్యాపీగా ఉందండి.
ఓకే, మేము లాస్ట్ వీడియోలో కూడా చూసాం, మీరు అమ్మవారి గెటప్లో ఎక్కువ కనిపిస్తాం, అంటే నిజంగా అమ్మవారే వచ్చినట్టుగా మిమ్మల్ని చూసి మేము ఫీల్ అయ్యాము. సో ఈసారి ఏం స్పెషల్స్ ఉండబోతున్నాయి వీడియోలో? అండ్ సిరీస్ అంటే మీరు సింగర్ అంటే సాంగ్స్ కూడా చాలా పాడుతూ ఉంటారు కాబట్టి ఎన్ని సాంగ్స్ ఉండబోతున్నాయి?
అంటే ఈసారి నేను చెప్పినట్టుగా అమ్మవారు దుర్గమ్మే ఇక్కడికి వచ్చారా అన్నట్టు ఉండబోతోందండి. అలాగే అమ్మవారి అలంకరణ కానీ, తర్వాత దసరాలో మనం ఎలా అయితే ఫెస్టివల్ అంటే ప్రతిరోజు అమ్మవారిని మనం ఎలా కొలుస్తామో అలాగా ఈ వీడియోలో కూడా అన్నీ కూడా మేము పెట్టడం జరిగిందనమాట. సో ఈసారి 11 అవతారాలు కాత్యాయని అమ్మవారు కూడా. సో ప్రతిదీ కుంకుమ పూజ కానీ, చండీ హోమము, బాల పూజ, ఇలా చాలా మంచి మంచి అంటే మన సంప్రదాయానికి తగ్గట్టు ఈ విజువల్స్ ఉండబోతున్నాయి.
ఎటువంటి జాగ్రత్తలు తీసుకున్నారు? చాలా అంటే ఆ ఒక ఆధ్యాత్మికమైన మనం చేస్తున్న ఫెస్టివల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి, చాలా జాగ్రత్తమైన విషయాలు తీసుకోవాలి. సో ఎట్లాంటి విషయాలు తీసుకున్నారు?
అంటే మేము అమ్మవారి దగ్గరికి వెళ్ళేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా చెప్పులు ఇప్పేసి ఎంతో శుచిగా వెళ్ళి ఆవిడ దర్శనం చేసుకుని, అంటే నిజంగా అమ్మవారిని మనం ఇక్కడ తీసుకొచ్చామా అన్నట్టే మేము వ్యవహరిస్తూ ఉంటాము. అండ్ అలాగే పాట కూడా ప్రతిదీ కూడా 1-2 సార్లు మేమందరం టీం వర్క్ చేసి అండ్ లైవ్ మ్యూజిక్ కూడా ఇందులో ఏర్పాటు చేయడం జరిగిందనమాట. కొన్ని భజన్ స్టైల్లో సాంగ్స్ చేసాము, కొన్ని కీర్తనలు చేసాము, అందరూ పాడుకునే విధంగా ఈ సిరీస్ ఉండబోతోందండి.
ఓకే, సో ఇన్ 6 years ఎలా ఉంది రెస్పాన్స్? ఈసారి రెస్పాన్స్ ఎలా ఉంటుందని మీరు ఎక్స్పెక్ట్ చేస్తారు?
ఈ 6 years అంటే ప్రతి ఒక్కళ్ళు కూడా మా ఇంట్లో నీ పాట అనేది ఆ పూజలో ఒక భాగం అయిపోయింది, మేము అమ్మవారి పూజ చేసుకోగానే నీ పాట ఎప్పుడు రిలీజ్ అవుతుందా అని వెయిట్ చేస్తూ ఉంటామని మెసేజెస్ వస్తూ ఉంటాయండి. సో ఈ ఇయర్ కూడా ఇంకా ముందు నుంచే కూడా మంచి మంచి రెస్పాన్సెస్ వస్తున్నాయి, we are waiting అంటూ. సో మీ ఎక్స్పెక్టేషన్స్కి తగ్గట్టుగా ఇంకా అంతకు మించి ఉండబోతుందండి.
సో ఫైనల్గా విజయవాడ ఉత్సవంలో కూడా మీ స్పెషల్ పర్ఫార్మెన్సెస్ ఏమన్నా యాడ్ చేయబోతున్నారా?
అది ఎట్ టు కమ్ అండి. So I think I shouldn't reveal, but yeah రాబోతుంది. Thank you.
So దసరాకి సంబంధించి స్పెషల్గా ఈవెంట్ అయితే జరగబోతుంది. మరి స్పెషల్ సిరీస్ కోసం చాలా మంది వెయిట్ చేస్తూ ఉంటారు. 6 years నుంచి చూస్తున్నారు కాబట్టి 7th series కోసం కూడా వెయిట్ చేస్తూ ఉండండి. చాలా స్పెషల్గా ఉండబోతుందని కూడా సింగర్ శ్రీలలిత చెప్పడం జరుగుతుంది. కెమెరామెన్ ఆసిఫ్తో నాగశ్రీ, విజయవాడ, Mega9TV నుండి.